Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ రచ్చబండ సమావేశాలు ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగుతున్నాయి. స్థానిక ప్రజలతో లోకేష్ మమేకమవుతూ మంగళగిరి నియోజకవర్గంలో తాను సొంతంగా అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ మన ప్రజాప్రభుత్వం వచ్చాక పూర్తి స్థాయిలో మంగళగిరి నియోజకవర్గంపై దృష్టి సారిస్తానని భరోసా ఇస్తున్నారు. అదేవిధంగా రచ్చబండ సభల్లో స్థానికుల సమస్యలను తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి కట్టుబడి ఉంటానని హామీ ఇస్తున్నారు. ఆదివారం సాయంత్రం నుంచి మంగళగిరి నగరంలోని కుప్రో కాలనీ ఆశ్రమం సెంటర్, శ్రీశైలం నగర్, కొలనుకొండ స్టేజీ సెంటర్లలో నిర్వహించిన రచ్చబండ సభల్లో నారా లోకేష్తో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇచ్చారు అందరూ. ఇది ఎట్లుందంటే చిన్నప్పుడు గుర్తు వస్తుంది. నేను చాలా అల్లరి చేసేవాడిని. మా భారతీయ భవన్లో మా హెడ్ మాస్టర్ మేడం గారు ఎప్పుడు స్టూల్ ఎక్కించి వీడు ఇక్కడ నేర్చుకుంటాను నేర్చుకోవాలని. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి కనపడుతుంది. ఈరోజు నేను కుప్రాగా కాలనీకి వచ్చినప్పుడు నాకు ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. తల్లి నేను అరే బాబా ఆగనానా చిన్న పుణ్యం అయినా కూడా మంగళగిరి పట్టణం, మంగళగిరి రూరల్ నాకు మెజారిటీ ఇచ్చింది. అందుకే మీరు చూస్తే నేను ఏ కార్యక్రమం ప్రారంభించినా అది మంగళగిరి పట్టణం నుంచే నేను ప్రారంభించిన దాన్ని. అమ్మ ఓడిపోయిన రోజు బాధ కలిగింది, ఆ ఒక్క రోజు బాధ కలిగింది. కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదనని నా కసి నాలో కసిపించిందండి. అమ్మ గెలిచిన వాళ్ళు పట్టించుకోలేదు, కానీ నేను ఓడిపోయిన తర్వాత ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాను తల్లి. పేద కుటుంబాలకి సొంత కాలు నిల సొంత కాళ్ళపై నిలబడడానికి తోపుడు బండ్లు ఇచ్చాను తల్లి. చెట్టు కింద కూర్చోవాలంటే సిమెంట్ బండ్లు వేసాను తల్లి. మహిళలు ఎవరన్నా కుట్టు మెషిన్లు కావాలంటే ట్రైనింగ్ ఇచ్చి మరీ కుట్టు మెషిన్ ఉచితంగా అందజేశాం తల్లి. అంతెందుకు తల్లి, దేశం మొత్తం తిరిగి మంచి రాట్నాలు తయారు చేసి మన వార్డులో ఉచితంగా రాట్నాలు కూడా అందజేస్తాం జరిగింది తల్లి. టౌన్కి ఏకంగా టౌన్కి ఏకంగా ఎన్టీఆర్ సంజీవని పేరుతో క్లినిక్ పెట్టారు. ఆరోగ్యంతో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే అక్కడ డాక్టర్ అమ్మ ఉంది, ఉచితంగా మందు వెలువడిస్తుంది. నీరు లేకపోతే ఎంటీఎంసీ స్పందిస్తుందో లేదో తెలియదు, కానీ జలధార పేరుతో నాలుగు వాటర్ ట్యాంకర్లు పెట్టి నీరు అందించాం.
ఇంకా ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక బట్టలు గౌరవంగా పెట్టాం. ఇంకో పక్కన ఊర్లో ఎవరన్నా చనిపోతే మట్టి ఖర్చులకి పదివేల రూపాయల ఆర్థిక సాయం కూడా చేశాం. పిల్లలు క్రికెట్ మ్యాచ్ మ్యాచ్ పెట్టండి మేము ఆడుకుంటామని చెప్తే మంగళగిరి ప్రీమియర్ లీగ్ వరుసగా రెండు సంవత్సరాలు పెట్టాం తల్లి. వాలీబాల్ క్యాంప్ పెట్టాం తల్లి. ఇలా ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీకోసం తెలుగుదేశం పార్టీ తరఫున నేను చేశాను తల్లి. అమ్మ మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మీరు రెండు కుటుంబాలని ఆశీర్వదించారు. పదిహేను సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు గారి కుటుంబానికి మీరు అవకాశం కల్పించారు. మొన్న ఎన్నికల్లో రెండు సార్లు అంటే పది సంవత్సరాలు ఆల రామకృష్ణారెడ్డి గారిని మీరు గెలిపించారు. కానీ మన నియోజకవర్గంలో ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగిందా అని ఆలోచించమంటున్నా, ఒక డ్రైన్ కట్టారని ఆలోచించమంటున్నా, కనీసం ఒక్క పట్టాని ఇచ్చారని దయచేసి ఆలోచించమంటున్నా. అంతెందుకు తల్లి, ఓడిపోయిన వ్యక్తిగా మీ ముందర అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశా. ఒక్కసారి గుండె పైన చేయబెట్టుకుని నేను చేసిన సంక్షేమ కార్యక్రమాల్లో పది శాతం అన్న వాళ్ళు చేశారని ఆలోచించమని సభాముఖంగా కోరుతున్నా తల్లి. ఒకప్పుడు మంగళగిరి అంటే మగ్గాలు, మగ్గాలంటే మంగళగిరి. ఇరవై వేల మగ్గాలు ఉండేది. రౌడీ పిల్ల వదిలేస్తే చాలు, నేను ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు ఇరవై వేల మగ్గాలు ఉండేది తల్లి మంగళగిరిలో. ఇప్పుడు అది వెయ్యి కన్నా తక్కువైపోయింది. కుల వృత్తుల్ని కాపాడడానికి నేను ఏకంగా టాటా సంస్థ తనేరాతో ఒప్పందం కుదిరించుకుని ఇరవై ఐదు మగ్గాలతో వీవర్ సాలా ఏర్పాటు చేశాను తల్లి. కుట్టు మెషిన్లు పెట్టాం తల్లి. కొత్త కొత్త డిజైన్స్ రావాలి. చీరాల ధర్మవరంలో ఎట్లయితే కుల వృత్తి బతుకుందో అదే విధంగా ఇక్కడ బతికించాలన్న ప్రయత్నం నేను తొలి అడుగేశాను తల్లి. మీరందరూ ఆలోచించండి, ఇరవై ఐదు సంవత్సరాలుగా మనం పరిపాలించిన వాళ్ళు ఒక్క మగ్గం కూడా పెట్టలేదు, కొత్త డిజైన్ నేర్పించలేదు, మనల్ని పట్టించుకోలేదు. కొత్త రంగులు తీసుకొచ్చాం, డైస్ తీసుకొచ్చాం, కొత్త కొత్త మగ్గాల దగ్గర నుంచి డిజైన్ల వరకు అన్ని తీసుకొస్తాం జరిగింది. ఇలా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరికి నేను చేశాను తల్లి. అమ్మా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, నేను ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని, కొంచెం తెల్లగడ్డ వచ్చింది అంతే.
కానీ పని చేయాలని తపనతో వచ్చాను తల్లి, కసితో వచ్చాను తల్లి, మన సమస్యలన్నీ పరిష్కరించాలని లక్ష్యంతో వచ్చాను తల్లి. నేను నాకు కరకట్ట కమలాసన్లాగా నటన రాదు తల్లి. ఎవరో తెలుసా తల్లి కరకట్ట కమలాసన్? తెలీదమ్మా. ఆల రామకృష్ణారెడ్డి గారు తల్లి. ఆయన ఒక అద్భుత నటుడు తల్లి. వాస్తవంగా ఆయన సినిమాల్లోకి వెళ్ళుంటే బాలయ్యబాబు గారికి పవన్ అన్నతో పోటీ పడేవాడు తల్లి, నేను బ్రహ్మానందం గారితో పోటీ పడేవాడు. అంత అద్భుతంగా నటిస్తారు. ఆనాడు వచ్చి ప్రచారంలో అనేక హామీలు ఇచ్చారు, ఒక్కగాని ఒక్క హామీ ఆయన నిలబెట్టుకోలేదు తల్లి. ఆరు నెలల క్రితం నా యువగళం పాదయాత్ర మూడు వేల కిలోమీటర్ల మైలురాయి దాటినప్పుడు నాకు మెసేజ్ పెట్టారు, ఆల రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేశారని. తర్వాత వీడియో వచ్చింది, ఆ వీడియో కూడా చూశాను తల్లి. ఆ వీడియోలో ఈయన ఆవేశంగా వెళ్ళాడు ఆఫీస్కి. ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రత్యేక నిధులు కేటాయిస్తా ఉన్నారు, కేటాయించలేదని ఆయనే చెప్పాడు తల్లి. ఇల్లు పట్టాలు అందిస్తా అన్నారు, అందించలేదని ఆయనే చెప్పాడు తల్లి. ఏకంగా పన్నెండు వందల కోట్ల రూపాయలు కాదు కదా, పన్నెండు కోట్ల రూపాయలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు నేను చేయలేకపోయానని చెప్పిన వ్యక్తి ఆల రామకృష్ణారెడ్డి గారు తల్లి. కానీ రెండు నెలల తర్వాత ఏమైందో నాకు తెలియదు, ఎవరికి ఏం ముడుపులు అందనే నాకు తెలియదు తల్లి. ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చాడు తల్లి, చెల్లమ్మని తోడుకుంటూ వస్తున్నాడు తల్లి. ఎంత అన్యాయమో చూడండి. ఆయన చెప్పిన దాంట్లో ఇది మారలా, ఎవరిని ఆదుకోవాలా. ఏకంగా ఈ రోజు మన పైన కక్ష పెట్టుకున్నాడు తల్లి. మంగళగిరి పట్టణంలో నాకు మెజారిటీ ఇచ్చిందని ఇక్కడ ఎవరైతే వీవర్స్ ఉన్నారో, మాస్టర్ వీవర్స్ ఉన్నారో వాళ్ళపైన ఏకంగా జిఎస్టీ రేట్లు చేపించారు. వాళ్ళ దుకాణాలు మూసేదానికి ప్రయత్నించాడు తల్లి ఈ కరకట్ట కమలాసన్. ఇంకా నటన చూశాను తల్లి, పనిచేసే వాళ్ళని గెలిపించాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
నాకు ఇద్దరు ఆడపిల్లలు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎవరో ఒక ఆడపిల్లకి డబ్బులు వేసేవాళ్ళంట. ఇప్పుడు అది కూడా లేదు. మాకు ఇద్దరు అమ్మాయిలు, మేము పని చేసుకుంటాము. గోల్డ్ వరకు మా ఆయన మామూలుగా వర్కర్ అనమాట, చేస్తారు పని. ఏ పథకం లేదు, ఏమీ రాలేదు. ఏ సీఎం డబ్బులు పండు రాలేదు, ఏ ఆరోగ్యశ్రీలు రాలేదు మాకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా పరిస్థితి ఇలా ఉంది. ఇప్పుడు నేను మెడిసిన్ కూడా వాడుతున్నాను.
నా పేరు లక్ష్మి అండి. నేను డిగ్రీ చేసి టీటీసీ టీటీసీ చేశానండి. ప్రజెంట్ నేను ప్రైవేట్ స్కూల్లో ఐదు వేల రూపాయలతో నేను జాబ్ చేసుకుంటున్నానండి. రెండు వేల పద్నాలుగు నుంచి నేను డిఎస్సి రాస్తానే ఉన్నాను. అంటే రాయడంలో తప్పేం లేదండి, ట్రై చేస్తున్నాము. డిఎస్సీలు అయితే డిఎస్సి వేస్తున్నారు కానండి, తక్కువ పోస్టులు వేస్తున్నారండి. కొంచెం మా మీద దయుంచి మెగా డిఎస్సి తీయాలని కోరుకుంటున్నానండి. అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మేము అందరూ చదువుతున్నామండి, అవనిగడ్డలో కోచింగ్ తీసుకుంటున్నాం. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటే మాకు మంత్లీ ఫైవ్ థౌజండ్ అవుతుందండి.
అవును,
ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు ఎంతో కష్టపడి, మేము కష్టపడి డబ్బులు తీసుకెళ్ళి చదివినా కూడా మాకు ఉపయోగపడతలే. మేమే కాదు, నా మా తరపు కనీసం ఒక లక్ష మంది దాకా ఉంటున్నారండి ఎవ్రీ ఇయర్. మేము ఎంతో ఈ జాబ్స్ కోసం కష్టపడుతున్నా కూడా మాకు జాబులు రావట్లేదు. మాకనేది మా తరపు మెగా డిఎస్సి తీయాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి.
గతంలో టీడీపీ తరఫున పోటీ చేసి పద్నాలుగు ఓట్ల తేడాతో వెనక్కి తగ్గాం. ఈసారి తగ్గేది ఉండదు అనుకుంటున్నాను.
తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
తగ్గేది లేదు లేదు. ఇప్పుడు మీరు అనేది పిల్లలకి బ్యాంక్లో డబ్బులు వేస్తున్నాం అంటున్నారు.
అవునమ్మా,
బ్యాంక్లో డబ్బులు వేసే కన్నా బీటెక్ చదివిన పిల్లలు ప్రతి ఇళ్లలో కూడా చాలా మంది ఒకరో ఇద్దరు ఉన్నారు.
ఉద్యోగాలు ఉద్యోగాలు
ఉద్యోగం కల్పించండి పిల్లలకి. దాంతో వాళ్ళకి కొంచెం ధైర్యం ఏర్పడుతుంది, మాకు కుటుంబం పరంగా కొంచెం మేము కూడా బలపడతాము.
అవును.
దా అది ఒకటిను మన రాజధాని గురించి ఒక మాట కూడా మాట్లాడితే బాగుంటుందని అదే మాట్లాడండి.
మీరు అడిగితేనే మాట్లాడతా,
అందరు
అన్నీ నేను చెప్పేస్తే మీరు అడిగినాక ఏముండదని నేను భయపడ్డాను.
రాజధాని గురించి కూడా మూడు రాజధానులు అన్నారు. హైదరాబాద్ నుంచి పెట్టాము, పెట్టిన తర్వాత మనకంటూ రాజధాని అనేది లేకుండా పోయింది.
లేకుండా
దాని మీద కూడా ఒక మాట మాట్లాడండి.
Hundred percent.
డబ్బులే.
అమ్మా, రాజధాని విషయం కూడా చాలా స్పష్టంగా మాట్లాడాలి. ఆనాడు బాబు గారు ఐదు కోట్ల ఆంధ్రులు ఒప్పించి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అది అమరావతి అని చెప్పారు. పరిపాలన ఒకే దగ్గర ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని చెప్పారు. ఆనాడు శాసనసభ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయ్యాం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి సిద్ధంగా లేను, అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నా అని చెప్పారు తెలుగు. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన రెండో నిర్ణయం, మొదటి నిర్ణయం ప్రజావేదిక కూల్చుతాం, రెండో నిర్ణయం మూడు ముక్కలు ఆటలతో. ఎవరన్నా ఆఫ్రికాను ఆదర్శంగా తీసుకుంటాడు తల్లి, ఈయన తీసుకున్నాడు మూడు రాజధానులంట. కర్నూలులో ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాల, అమరావతిని సర్వనాశనం చేశారు. విశాఖపట్నంలో ఆయన కట్టుకున్నాడు తల్లి, ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్, ఒక్క వ్యక్తి బతికేదానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు అంతే. ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేదు విశాఖపట్నానికి. అమ్మ, ఆల రామకృష్ణారెడ్డి గారు, దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఆల రామకృష్ణారెడ్డి గారు మంగళగిరికి వెన్నుపోటు పొడిచాడు తల్లి. ఇక్కడ ఆనాడు ఏం చెప్పాడు తల్లి? ఇక్కడున్న రోడ్డు పైన ఏం చెప్పాడు? జగన్ గారిని ఒప్పిస్తా, రాజధాని ఇక్కడనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదని చెప్పాడు తల్లి. ఆ వీడియోలు మీరు చూసుంటారు. కానీ మూడు రాజధానికి ఓటు వేసిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆల రామకృష్ణారెడ్డి గారు.
అంటే ఆనాడు ఒక మాట చెప్పాడు, చివరికి చేతల్లో మూడు రాజధానులు ఓటేశాడు తల్లి. అమ్మా, ఎమ్మెల్సీ సభ్యుడిగా ఉండేవాడిని కౌన్సిల్ ఆనాడు మేమందరం పోరాడాం. ముప్పై తొమ్మిది మంది ఉంటే కలిసికట్టుగా పోరాడి ఆ బిల్లుని మేము ఆపాం. అది సరైన బిల్లు కాదు, రాజధాని ఒకే దగ్గర ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని మేము నిలబడ్డాం. కానీ అసెంబ్లీలో దానికి మద్దతుగా మాట్లాడిన వ్యక్తి కూడా ఆల రామకృష్ణారెడ్డి గారు. దయచేసి ఇది గుర్తు పెట్టుకోవాలి తల్లి. వాళ్ళు వస్తారు తల్లి, చెల్లమని తొడుకుని వస్తారు, వాళ్ళు అడగండి తల్లి రాజధాని విషయం దయచేసి అడగాలి తల్లి. ఎందుకంటే ఇప్పుడు రాజధాని పనులు కానీ వేగవంతం చేయకపోయినా ఉన్న పనులు పూర్తి చేస్తుంటే కనీసం లక్ష మందికి ఉద్యోగాలు ఉపాధి దొరికే పరిస్థితి. లక్ష సర్వనాశనం చేశారండి రాజధాని. ఉన్న రోడ్లు తవ్వుకుంటూ పోయారు తల్లి. అక్కడ భవనాలని సగం పనులు ఆగి అయిపోయి ఆగినాయి, సగం పనులు ఆగిపోయినాయి, ఒక్క ఇటుకే లేదు ఐదు సంవత్సరం. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. వైకాపా నాయకులు కానీ కార్యకర్తలు కానీ మన గడప తడితే దయచేసి ఈ ప్రశ్న అడగమని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. రాజధాని ఎక్కడ పోతుంది? ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని. జై అమరావతి.
మన Janasena party, Bharatiya Janata party, Telugu Desam party ఉమ్మడి అభ్యర్థి శ్రీ నారా లోకేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం.
దశాబ్దాలుగా మేము ఇక్కడ నివసిస్తున్నాం, మాకు శాశ్వత భూ హక్కు అంటే ఇంటి పట్టాలు కల్పించండి అని కోరారు తల్లి. రెండు నెలలు ఓపిక పట్టమ్మా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇక్కడున్న భూములకి పట్టాలు అందించే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. ఇంకా రోడ్ ఎంత అద్భుతంగా ఉందో చూస్తున్నాం, డ్రైన్లు చూస్తున్నాం. మన మురికి నీరు వెళ్ళి ఇంకొకరి ఇంటి ముందర ఆగుతుంది, వాళ్ళకి మనకి గొడవ, రోజు ఇదే గొడవ. కార్లు వస్తుంటే దామర్ల రాజు గారితో కూడా నేను మాట్లాడా, అక్కడి నుంచి ఇక్కడికి కొలతలేస్తే నీట్గా రోడ్ వేయచ్చు అని చెప్పా. కానీ దానికి భూగర్భ డ్రైనేజ్ చేయాలి తల్లి. అన్నగారు ఊరుంది తల్లి నిమ్మకూరు, అక్కడ నేను భూగర్భ డ్రైనేజ్ చేశాను తల్లి. చూడండి తల్లి, ఎమ్మెల్యే పదవికి చేయాల, కాగితం ఇచ్చాడు అంతే. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే అయినా రేపు వస్తాడు తల్లి, మనం మన వీధిలో నడుస్తాడేమో, దయచేసి నిలదీసి అడగాలి తల్లి. పది సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చారు, మీరేం చేశారని దయచేసి అడగాలి తల్లి. వదిలిపెట్టద్దు తల్లి. ఆ కరకట కమలాసన్ నటన నమ్మద్దు తల్లి.
అమ్మ, ఒక పట్టుదలతో వచ్చా, సేవ చేసినాక వచ్చా తల్లి. వాళ్ళు పనులు చేయలేదు కనుక నాకు ఓటేమని నేను అడగట్లేదు తల్లి. నేను చేసిన మంచి పనులు చూసి నాకు ఓటేయమంటున్నా తల్లి. అమ్మ, ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా నేను ఇక్కడ ఒక కంపెనీ తీసుకొచ్చా, ఒక బీపీఓ కంపెనీ తీసుకొచ్చా, చిన్న కంపెనీ కానీ తీసుకొచ్చా. నూట యాభై మంది ఈరోజు అక్కడ పనిచేస్తున్నారు. పెన్షన్లు ఇవ్వాలంటే డబ్బులు రెడీ చేసుకోవాలి కదా. మొదటి రోజు డబ్బులు ఇవ్వలేదు తల్లి ప్రభుత్వం, వాళ్ళు నియమించిన అధికారులు డబ్బులు ఇవ్వలే. దానివల్ల ముప్పై రెండు మంది వృద్ధులు చనిపోయారు. ఎప్పుడైతే మేము పోరాడామో రెండు రోజుల డబ్బులు వచ్చినాయి, అందరికీ పెన్షన్ అందజేశాం. వృద్ధులందరికీ నేను హామీ ఇస్తున్నా తల్లి, రెండు నెలలు ఓపిక పెట్టండి. మన ప్రభుత్వం వచ్చిన మొదటి వంద రోజుల్లో మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తాం. మీ గడపకి ఆ పెన్షన్ కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం. ఇతర సంక్షేమ కార్యక్రమాలు కూడా మీ గడపకి అందించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. అమ్మా, నేను ఇక్కడ పుట్టలేదు, పెరగలేదు. నేను పుట్టి పెరిగిన హైదరాబాద్లో. కానీ ఎప్పుడైతే నేను మంగళగిరిలో పోటీ చేశానో మంగళగిరి నా సొంతం చేసుకోలేను తల్లి. ఆరు నిమిషాలు కష్టపడ్డా తల్లి. ఒక యువకుడిని తెల్లగిడ్డం చూసి ముసలడం తల్లి, యువకుడిని ఉత్సాహవంతుడిని కష్టపడేదానికి వచ్చాను తల్లి. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మనకు జరుగుతున్న అన్యాయాన్ని పూర్తి చేయడానికి వచ్చాను తల్లి. ఒక యువకుడిని ఉత్సాహవంతుడిని గెలిపించండి, మంగళగిరి రూపురేఖలు మార్చే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. మారితే ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారి ఓటు మంగళగిరిలో ఉంది, పవన్ అన్న ఓటు కూడా మంగళగిరిలో ఉంది.